ఈ రోజుల్లో యూత్కి ఏం కావాలో గట్టిగా ఇక్కడ ఎక్కించినట్టున్నారు.
మంచిగా ఉంది.
ఎందుకంటే two and half minutes three hours తీస్తే రోజులు పోనే చూడట్లేదు. సో చక్కగా క్యూట్గా two hours five minutes two hour ten minutes అనుకుంటా.
సి my basic thought ఏంటంటే సినిమా ఎంగేజింగ్ ఉందనుకోండి మూడు గంటలు చూపించినా చూస్తారు.
ఉమ్. ఉమ్, ఉమ్. అవును
సినిమా బాగాలేదనుకోండి ఫస్ట్ హాఫ్కే లేచి వెళ్ళిపోతారు కూడా కదా, అంతే కదా.
అవును అవును చాలా ఉంది. యా.
సో లైన్ లెంత్ తోటి పని లేదు.
ఉమ్.
సినిమా ఎంగేజింగ్ ఉంటే ఇప్పుడు మన Animal three hours forty minutes three hours twenty five minutes చూడలేదా?
అవును. ఉమ్, ఉమ్.
నేనైతే యానిమల్కి వెళ్ళింది అది అనుకోనే వెళ్ళా.
ఆ.
అర్జున్ రెడ్డియే లెంత్గా తీశాడు సందీప్ రెడ్డి వంగ గారు.
తీసాడు. అవును అవును. ఆ.
ఇప్పుడు ఇది కూడా లెంత్గా అనుకుంటాడంటే ఆయన అలా అనుకుంటున్నాడా, అది చూసారు కాబట్టి చూస్తారా అనుకుంటున్నాడా, లేకపోతే ఇది ఉందా నిజంగానే ఎంగేజింగ్ ఛాలెంజ్ అని నేను నన్ను I want to see if this film is engaging or not అనుకొని వెళ్ళి కూర్చొని చూసా.
ఆ. ఆ. అవును. okay. ఉమ్.
ఫస్ట్ హాఫ్ అయిపోయేంత వరకు we were glued to the screen.
Um.
First half అయిపోవడం ఇంటర్వెల్ యూజువల్లీ వన్ అవర్కి బయలాజికల్గా కూడా తెలుస్తుంది.
అవును
వన్ అవర్ ఫార్టీ మినిట్స్కో ఫార్టీ ఫైవ్ మినిట్స్కో వస్తుంది ఇంటర్వెల్.
అవును.
We were like I'm excited to watch second half, అట్లుంది సినిమా
okay. అవును, ఫస్ట్ హాఫ్కి క్లైమాక్స్ చూపించినట్టు పెట్టారు, ఏం జరుగుతుంది నెక్స్ట్ అని.
చూపించినట్టు ఏంటి అని. సో అసలు అమేజింగ్ అది.
ఆ.
అట్లా తీయగలిగితే టైంకి ఇది లేదన్న, మన మన ప్రజెంట్ టైంలో జరుగుతున్నదే చెప్తున్నా కదా.
ఉమ్. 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 అండ్ రైట్ అన్న, ఈ మూవీస్ వరకు చూసుకుంటే ఎక్కువగా విలేజ్ సైడే ఎక్కువగా కనెక్ట్ అవుతుంది, ఎక్కువ చూస్తారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న పీపుల్స్ ఓన్లీ సాటర్డే సండే అని చూస్తారు.
ఎస్
బట్ మూవీ సైడ్ అదే మన విలేజ్ సైడ్ చూడాలంటే ఫ్యామిలీతో వెళ్ళి చూడాల్సిన వెళ్తారు, ఇండివిజువల్గా ఎప్పుడు వెళ్ళలేరు.
ఎస్ ఎస్ ఎస్
సో అలాంటి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఒక సినిమా బాగాలేకపోతే డిసప్పాయింట్తో చాలామంది వస్తారు.
వస్తారు
సో మన మూవీ చూడడానికి వెళ్ళేటోళ్ళకి
అన్న. నేను ప్రతి ఇంటర్వ్యూలో నేను చెప్పాల్సింది, నేను ఓన్లీ మన సినిమా ఎవరు చూసినా బాగుంటుందని నేను చెప్తున్నా. మా వైశాలి హీరోయిన్ చెప్తూ ఉండింది, ఫ్యామిలీ ఆడియన్సెస్కి, యూత్కి, ఇప్పుడిప్పుడే పెళ్ళైన వాళ్ళకి, పని జాబ్ వచ్చిన ఇప్పుడిప్పుడే జాబ్ వచ్చిన వాళ్ళకి, అంటే ఒక ఎయిటీన్ ఇయర్స్ నుంచి thirty eight forty eight years వరకు అందరూ ఈ సినిమా చూడొచ్చు అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
అందరికీ అంటే వీళ్ళకి ఓపిక ఉంటుంది థియేటర్కి వెళ్తా వెళ్ళడానికి అని నేను ఫార్టీ ఎయిట్ అంటున్నా.
Full. Um, um. Okay okay okay.
fifty eight వాళ్ళు చూసినా కూడా వాళ్ళకు కూడా నచ్చుతుంది cinema.
Full family movie lovers అందరూ హ్యాపీ.
so ఫ్యామిలీ మూవీ, మంచి ఎమోషన్స్ ఉన్నాయి, అందరికీ రిలేట్ అయ్యే ఎమోషన్స్ ఉన్నాయి. నాకు మా మమ్మీ ట్రాక్, నాకు మా నిగల్ రవి గారు, ఆయన మామ అనుకుంటున్నారు, లేకపోతే మా ఫాదర్ అనుకుంటున్నారు, అనగా నాకు ఫ్రెండు.
ఓకే.
నేను అదే అంటున్నా, అది డిఫరెంట్ ఉంది సినిమాలో, Different fresh content ఉంది.
Okay. సూపర్.
సో తప్పకుండా మీరు వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది అసలు ఏంటి దీని కథ ఏంటి అన్నది. చూడండి, అందరు వెళ్ళి చూడొచ్చు.
Okay. సూపర్.
క్లీన్. ఇంకోటి, we're expecting U certificate because the movie is hundred percent clean. And మీకు ఒకప్పుడు ఇంత క్లీన్గా ఉండేవి కదా సినిమాలు అని కూడా గుర్తు తెప్పించారు.
ఓయ్ ఒక్కొక్క రోజులకి వెళ్ళిపోతాం అయితే. కానీ అంటే ట్రైలర్ చూస్తేనే అర్థమైపోతుంది, మీ గెటప్ చూసినా చాలా క్లీన్ అండ్ క్లీన్గా కనిపిస్తుంది, దాన్ని చెప్పవసరం లేదు.
అవును, ఎస్, క్లీన్
అండ్ ఈ మొత్తం క్యారెక్టర్లో చూసుకుంటే మీ క్యారెక్టర్ కాకుండా ఇంకే క్యారెక్టర్ మీకు బాగా ఇంపాక్ట్ అనిపించింది?
ఇంపాక్ట్ అయితే డెఫినెట్లీ మోయిన్ క్యారెక్టర్, నాకు ఫ్రెండ్గా చేసిన Moin character.
Okay. Okay.
He's very Outgoing fellow.
హ్మ్.
నాకు ఫోర్ ఇయర్స్గా తెలుసు. మాకు ఆఫ్ స్క్రీన్ ఫ్రెండ్షిప్ కూడా మంచి ఫ్రెండ్షిప్.
హ్మ్. సూపర్.
అది ఆన్ స్క్రీన్ ఆ కెమిస్ట్రీ కూడా పనికొచ్చింది, చాలా బాగా బయటకు వచ్చింది.
హ్మ్.
మా energy give and take is amazing.
Super.
మీరే చెప్తారు నన్ను, నేను నాకు ఇట్లా చెప్తుంటేనే ఇది అనిపిస్తుంది భయ్య, ఎందుకంటే అందరూ ఏ ఏ అన్ని సినిమాలకి ఇట్లానే చెప్తారు కదా.
హ్మ్. హ్మ్.
సో నేను చెప్పుకోవడం నాకు కూడా ఇదిగా ఉంది, వీడు ప్రమోషన్ చెప్తున్నాడేమో అని. బట్ మీరు చూస్తేనే మీకు అర్థం అవుద్ది. ఇంకా
అభినవ్ అని చెప్తే ప్రమోషన్ కోసం అని ఎవరు అనుకోరు. ఎందుకంటే మనం ప్రమోషన్ చేయాలంటే డిఫరెంట్‌గా చాలా చేయొచ్చు.
చేయొచ్చు, you are right. But అదొకటి.
హ్మ్.
అలీరేజా క్యారెక్టర్, ఇప్పటివరకు అలీరేజాని ఇలాంటి క్యారెక్టర్లు చూడలే.
అవును. సూపర్.
చక్రపాణి గారు ఇప్పటివరకు ఒక నిస్సహాయ ఫాదర్ టైప్ క్యారెక్టర్స్ వచ్చేవి.
హ్మ్. హ్మ్.
అలీరేజా క్యారెక్టర్, చక్రపాణి గారి క్యారెక్టర్, నా character, we three of us we it is stereotype break చేసుకొని చేస్తున్న క్యారెక్టర్స్ ఈ మూడు.
హ్మ్. ఓకే. అండ్ అలీరాజా గారు కూడా 'బిగ్ బాస్' తర్వాత అతనికి పెద్దగా సక్సెస్ కూడా రాలేదన్నారు.
అవును,
సో, ఈ సినిమా ద్వారా ఇంకో గుర్తింపు రావచ్చని.
హండ్రెడ్ పర్సెంట్ గుర్తింపు వస్తుంది ఆయనకి.
హ్మ్.
ఆయన he was also telling me, నేను ఇది ఈ సినిమా షూట్ చేసేటప్పుడు మూడు నాలుగు షూట్ చేస్తున్నాను, అన్నిటికంటే ఈ సినిమా ముందు రావాలరా అని నేను కోరుకుంటా ఉండే.
okay. హ్మ్. Yeah!
You will see, రేపు చూస్తారు మీరు, you will know what it is.
okay. హ్మ్. నేనే చెప్తాను ఖచ్చితంగా.
Thank you.
And songs విషయం చూసుకుంటే so, already హ్మ్.
Sanjeev T Thomas అని ఏఆర్ రెహమాన్ గారి దగ్గర లీడ్ గిటారిస్ట్.
ఓహ్! సూపర్.
సో ఆయనకి నార్మల్ గురువు కాదు కదా ఆయన, బా బ్యూటిఫుల్ మ్యూజిక్ ఇచ్చాడు.
హ్మ్. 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 <chuckles> అవును.
హలో అమ్మాయి అన్న పాట విన్న వాళ్ళందరూ they were very happy that they, మంచి మెలడీ, మంచి మెలడీ.
హ్మ్. okay. అవును. అవును. అవును.
చాలా రోజులు ఆ ఎస్ఏ రాజ్ కుమార్ గారు ఇచ్చేవాళ్ళు అలాంటి మెలడీ.
అప్పుడెప్పుడో వచ్చేవి. <chuckles>
ఇప్పుడు అలాంటి మెలడీ ఎక్కువ రావట్లేదు, ఇది మంచి మెలడీ.
హ్మ్.
నెక్స్ట్ మేము ఇంకో సాంగ్ రిలీజ్ చేయబోతున్నాం, ఇంకొక సాంగ్, అది కూడా మంచి ఇన్స్పిరేషనల్ గుడ్ సాంగ్.
ఓకే. హ్మ్.
బాగా ఇచ్చాడు మ్యూజిక్ సంజీవ్ థామస్.
సూపర్.
దీనికి రాసిన లిరిక్స్ కిట్టు విసుపర్గడ ఎప్పటి నుంచో రాస్తున్నాడు సినిమాలకి.
హ్మ్. ఓకే. Super.
His lyrics are very good, amazing.
హ్మ్.
నా కలర్ ఫోటోలో ఆ పాట తరగతి గది దాటి అది అది అక్కడ నాకు నిజంగా నచ్చింది.
దాటి ఇంకా
నేను ఫస్ట్ టైం సాంగ్ లిరిక్స్ మీద పట్టించుకోవడం, నేను యూజువల్లీ బీట్ మీద వెళ్తా.
హ్మ్. చి చిరంజీవి గారే అనేసారు.
<laughs> అవును,
హ్మ్. ఒక్కొక్క సాంగు ఏంది ఇది అనేసి.
ఈ సాంగ్స్ కూడా చాలా బాగా రాశాడు.
హ్మ్.
శామ్యూల్ అబీది బీజిఎం.
ఓకే.
బీజిఎంకి మీరు చూస్తారన్నా రేపు చూడండి మీరు, కథకి తగ్గ బీజిఎం, ఊరికే ఎత్తాలి దింపేయాలి అన్న బీజిఎం, కథకి తగ్గ బీజిఎం ఇచ్చాడు.
థియేటర్‌లో చూస్తే హ్మ్. ఆ! ఓకే.
అవి థ్రిల్లింగ్ ఎఫెక్ట్ ఉన్నప్పుడు థ్రిల్లింగ్, లవ్ ఉన్న సీన్స్ ఉన్నప్పుడు లవ్ బీజిఎం, గొడవలు జరుగుతున్నప్పుడు గొడవ బీజిఎం, అట్లా చాలా మంచి వేరియేషన్ ఇచ్చాడు ఆయన.
హ్మ్. హ్మ్. ఓకే. ఏదో కొట్టేసారని కాకుండా ఇది దేనికి తగ్గట్టు ఉంటది.
కాకుండా మంచి క్యారెక్టర్ ఉంటుంది బీజిఎంకి కూడా.
హ్మ్. అవును.
అది అలా మా డిఓపి సిద్ధు పిసి శ్రీరామ్ సార్ దగ్గర పనిచేశాడు, పది పదిహేను సినిమాలు చేశాడు ఆయన దగ్గర.
హ్మ్. హ్మ్. ఇంక చెప్పాలా?
మీ మేము స్విట్జర్లాండ్ ప్యారిస్కి వెళ్ళలే సినిమా కోసం, మేము ఇక్కడ హైదరాబాద్ ఏటూరు నాగారంలో షూట్ చేసాం.
హ్మ్. <chuckles> హ్మ్.
బ్యూటిఫుల్ విజువల్స్ ఇచ్చాడు మాకు.
ఓకే.
ఇంకెవరు మన అఫ్ కోర్స్ ఎడిటర్ రవితేజ అందరికి తెలిసిందే, he is well known, he did an amazing cut.
హ్మ్. హ్మ్.
మా డైరెక్టర్ తిరుపతి ఎగ్జిక్యూషన్.
అంటే ఇప్పుడు తిరుపతి గారి కోసం వద్దాం. అంటే ప్రతి ఒక్కరూ ఫస్ట్ ఒక స్టోరీ అనుకునేటప్పుడు విజన్లో వేరే ఉంటుంది, but end of the day climax వచ్చేసరికి వేరేలా మారుతుంది. సో మీరు అనుకునే డే వన్లో ఉన్న అనుకునేది ఇప్పుడు ఎండింగ్కి వచ్చేసరికి అలాంటి అవుట్పుట్ వచ్చిందా?
లేదు భయ్యా, మేము అదే మాకు ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత తిరు నేను నేను పక్కకి వెళ్ళి తిరుతోడు మాట్లాడింది ఇది బాగొచ్చింది కదా అంటే బాగొచ్చింది అన్న, మీరు కూడా బాగా చేశారు, నువ్వు కూడా బాగా చేసావు, ఇగో ఇదే నేను నీవు నువ్వు బాగా చేసావు అన్నావు, నువ్వు నన్ను బాగా చేసావు అన్నావు, ఇది కాదు మనకు కావాల్సింది, మనకి ఇది నిజంగానే బాగొచ్చిందా లేదా ఇమ్మీడియట్గా ఏమన్నా టెస్ట్ ఆడియన్స్కి ఒకసారి చూపిద్దాం అనుకొని చూపించి ఒక ఇండస్ట్రీలో ఒక పెద్ద మనిషి మన సురేష్ సార్ చూశారు సినిమా.
ఓకే. <laughs> అవును. ఓకే. సూపర్.
ఆయన చూసి ఆయన అన్నది ఇదే మాట, ఫీల్ క్యారీ అయింది అభినవ్, మంచి సినిమా తీశారు ఇది అని.
సూపర్.
ఆయన usually is very strict and very critical.
అవును అవును.
ఆయన మాట అన్న నాకు పెద్ద ఎంకరేజ్మెంట్, మా టీమ్కే it was boosting our confidence.
ఆ feel అనేది వచ్చిందంటే అక్కడ సినిమాకు ప్రాణం వచ్చినట్టే కదా.
So with his, నేను అందుకే చెప్తున్నా భయ్యా, నేను my only request is please go watch the film in theatres.
ఉమ్, um,
మీకు ఇది నచ్చకుండా అయితే ఉండదు సినిమా.
ఉమ్.